శివరాత్రి పర్వదినానికి, సాయి తపోవనానికి, ఈరోజు సాయి తపోవనం యానివర్సరీ కూడా. ఇక్కడ పనిచేసిన మాస్టర్స్ అందరికీ, ఎందుకంటే సాయి తపోవనం ఎవరో అనుకుంటే వచ్చింది కాదు, నేను చేస్తే వచ్చింది కాదు, అది ప్రకృతి ద్వారా వచ్చింది. నేను చేద్దామని మా ఊళ్ళో చేసుకుంటాను కదా, వైజాగ్లో, ఇక్కడ ఎందుకు చేస్తాను అంటే ప్రకృతి నా చేత ఇక్కడ చేయించింది. నాకు మల్లికార్జునరావు గారు వారి కుటుంబం, ఏడుకొండలు వారి కుటుంబం, ఇంక ఇక్కడ ఉన్న స్థానికంగా ఈ ఊరు పల్లిపాలెం వారు, పల్లిపాలెం కూడా చెప్పలు కొడదాం, ఎంత మంచి వాళ్ళు వాళ్ళు, ఎప్పుడూ వాళ్ళు సహకరిస్తూనే ఉంటారు ఈ ప్రాంత వాసులందరికీ, ఇక్కడున్న దేవతలకి, ఇక్కడున్న వనదేవతకి చెప్పలు కొడదాం, వనదేవతకి, ఎందుకంటే వారు అనుమతిస్తేనే మనం ఇక్కడ ఏదైనా చేయగలం.
Disconnected.
సో ఆ విధంగా ఈ సాయి తపోవనం తయారైంది. మనం కేవలం పాత్రధారులం అందరం కూడా. మన ఆత్మ యొక్క ప్రణాళికలో భాగమే ఈ సాయి తపోవనం. ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ, సహకరించే వాళ్ళు కానీ, సేవ చేసే వాళ్ళు కానీ అందరూ కూడా వారి వారి ఆత్మల యొక్క ప్రణాళికలు ఇవన్నీ. మనం ఏదో చేసాం అనుకుంటాం, కాదు. అలాగని మనం లేకుండా పోలేదు, మనం కూడా ఉన్నాం. మన యొక్క పాత్ర కూడా ఉంది, 50-50 అనమాట. మరి సాయి తపోవనానికి మొట్టమొదటగా తను అడుగుపెట్టి విచ్చేసి కొబ్బరికాయ కొట్టిన పితామహ పత్రికారికి చెప్పలు కొడదాం. ఆయనకి ఎంతో ఇష్టం సాయి తపోవనం, వచ్చి ఇక్కడ గడపాలంటూ ఉండేవారు. చాలాసార్లు వచ్చారు వారు. ఈ సాయి తపోవనం ఒక అద్భుతం అన్నమాట. దయచేసి సాయి తపోవనానికి మీరు ఎప్పుడు వచ్చేయండి, సాధన చేయండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక ఎనర్జీ గ్రిడ్ ఇది. భక్తి యోగాన్ని ధ్యాన యోగంగా ట్రాన్స్ఫర్మేషన్, భక్తుల్ని ధ్యానిగా మార్చే ఒక ట్రాన్స్ఫర్మేషన్ సెంటర్ ఇది, ఈ సాయి తపోవనం. కనుక ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ఇక్కడ శక్తిని ఉపయోగించుకోండి, ఈ చైతన్యాన్ని ఉపయోగించుకోండి, ఇంకా ఎక్స్పాండ్ అవ్వండి, మీరు వీలైనంత సహకరించండి.
వ్యతిరేకంగా ఉండకండి. మీకు నచ్చకపోతే దూరంగా ఉండండి. కొంతమంది సాయి తపోవనం మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఉన్నారు. ఒక మిత్రుడు ఉన్నాడు, సాయి తపోవనాన్ని నాశనం చేయాలి అని బురద జల్లే ప్రయత్నాలు చాలా చేశాడు. అసూయ అంతే. వాడికి నేను శత్రువుగా మారిపోయాను. వాడికి నేను ఏం చేయాలి? అప్పుడు వెళ్ళి ఇంకో మిత్రుడు ఉన్నాడు, నందప్రసాద్కి చెప్పాను, చూడు ఇతను ఇలా చూసుకుంటున్నాడు అని. వాయుదేవుడికి చప్పలు కొడదాం, ఎంత చల్లగాలిస్తున్నాడో, ప్రకృతి మాతకి చప్పలు కొట్టుకుందాం. అంటే ఇంతమంది దేవతలు, ఇంతమంది మాస్టర్స్ చేస్తున్న ఒక కార్యం ఇది. కానీ ఎవరో వ్యక్తిగతంగా ఉండి దాన్ని వ్యతిరేకిస్తూ ఏదో మాటలంటూ రాళ్ళు వేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళు ఫీల్ అయితే మాటలంటే అది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ దాన్ని నాశనం చేయడానికి పనిచేసిన వాళ్ళకి అది ఎఫెక్ట్ అవుతుంది. శక్తుల జోలి వెళ్ళకండి ఎప్పుడు. ఆ నందప్రసాద్ మిత్రుడు చెప్పాడు వాడికి, నువ్వు దాని జోలి వెళ్ళకు, అది నీకు చాలా ప్రమాదం అని. ఇన్లా అలా చేశాడు చేశాడు చేశాడు, వన్ ఫైన్ మార్నింగ్ చనిపోయాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడే కాదు యూనివర్స్లో జరుగుతున్న ఏ దివ్యమైన పనికి కూడా మీరు అడ్లు పెట్టకండి. మీకు చేతైతే సహకరించండి, వీలైతే సహాయం చేయండి, వీలు కాకపోతే గమ్మునైపోండి అంతే. ఇదే కాదు ఏదైనా. సో మిత్రులారా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎవరి మార్గానికి అడ్డు పెట్టకండి. ఎందుకంటే అది ఎన్నో ప్రణాళికలు ఉంటాయి అక్కడ, మనకు తెలియదు అవి. మీరేదో ఇదా అది అనుకొని ఇది కాదు అది, అది కాదు ఇది, ఇదంతా కరెక్ట్ కాదు అంటుంటారు. అది మీకు ఎందుకు? అందుకని ఎప్పుడు కూడా ఇతరుల యొక్క ప్రణాళికలో ఏలు పెట్టకండి, హింసలో ఏలు పెట్టండి. ఎక్కడ హింస జరుగుతుంది అనుకోండి, ఇది చేయకూడదు అని చెప్పాలి. ఆ విధంగా మనం ముందుకెళ్తే అప్పుడు ఇలాంటి అద్భుతాలు ఎన్నో వస్తాయి, ఎన్నో ఎన్నో ఇప్పటికే ఎన్నో వచ్చినాయి, ఇంకా వస్తాయి కూడా. భూమండలం అంతా తపోవనాలు రావాలి, భూమండలం అంతా ధ్యాన కేంద్రాలు రావాలి, భూమండలం అంతా దేవాలయాలు రావాలి. మీ ఇష్టం ఏమి, భూమండలం అంతా ఆధ్యాత్మికత క్షేత్రాలే ఉండాలి. కేరళ వెళ్తే, తమిళనాడు వెళ్తే ఎన్ని ఉంటాయి తెలుసు దేవాలయాలు, ఎన్ని శిల్ప సంపద, అవన్నీ ఏంటంటే ఎనర్జీ గ్రిడ్స్. అవన్నీ భూమండలం అంతా పిరమిడ్లు రావాలి. పిరమిడ్ ఒక పెద్ద ఎనర్జీ గ్రిడ్, చప్పట్లు కొట్టుకుందాం పిరమిడ్కి. కనుక మిత్రులారా, మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యాక్షన్ మంది కాదు, యూనివర్స్ది. యూనివర్స్కి ఒక యాక్షన్ కమిటీ ఉంటుంది, యాక్షన్ ప్లానింగ్ ఉంటుంది, దాని ప్రకారం మనం వెళ్ళాలి. ఆ తర్వాత మన పని ఉండదు. ఇంకా నేను దాదాపు ఒక 20 సంవత్సరాలు వీళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు పిరమిడ్ ఏం లేదు. దాని తర్వాత వాళ్ళు 10 నుంచి పిరమిడ్ పెట్టారు.
వర్క్షాపులు పెట్టారు, ఎన్ని జరిగినాయో అప్పుడు విపరీతమైన జనం వచ్చేవాళ్ళు. ఇప్పుడు లేదు, జరగట్లా. పిరమిడ్ మాత్రం ఉంది, వచ్చేవాళ్ళు వస్తున్నారు, ధ్యానం చేసుకుని ధ్యానం చేసుకుంటున్నారు. ఎందుకని అంటే అప్పుడు ప్రణాళిక, అది ఒక ప్రణాళిక వచ్చి వర్షం వచ్చింది, నది ఉధృతంగా ప్రవహిస్తుంది, వరద వస్తుంది, అన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళిపోతుంది. మీకు తెలుసా వరద రావడం మంచిది. మీరు వరదలు వచ్చి నేను ఏడుస్తారు. వరద వస్తే ఏం చేస్తుంది? అది భూమి యొక్క సారూప్యతను మార్చేస్తుంది, జంతు జీలాన్ని మార్చేస్తుంది, మొత్తం ప్రకృతిని అలైన్మెంట్ చేస్తుంది. ప్రకృతి యొక్క అలైన్మెంటే వరద, ప్రకృతి యొక్క అలైన్మెంటే సునామీలు, ప్రకృతి యొక్క అలైన్మెంటే తుఫాన్లు. అవన్నీ ప్రకృతి వైపరీత్యాలు కాదు, అలైన్మెంట్స్. చెప్పకూడదు ప్రకృతి మాత. ఈరోజు ఓపెనింగ్ ప్రకృతి మాత. ఈరోజు చాలా మంది మాస్టర్స్ విగ్రహాలు ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ, విగ్రహం స్ఫూర్తి కోసం. సో అలాగా ఒక ఉధృతంగా నడుస్తుంది, తర్వాత నెమ్మదిగా వెళ్తుంటది. అప్పుడు బాగుందండి, ఇప్పుడు లేదండి అనకూడదు. అప్పుడు ఆ ప్రణాళిక, ఇప్పుడు ఈ ప్రణాళిక. కనుక విశ్వం యొక్క ప్రణాళికలు, వ్యక్తిగత ప్రణాళికలు అని రెండు ఉంటాయి. నా వ్యక్తిగత ప్రణాళిక నా ఇల్లు, నా ఊరు, అందులో నా సొంత ఆస్తి, నా పిల్లలు, వాళ్ళ చదువులు, అది నా వ్యక్తిగత ప్రణాళిక. విశ్వ ప్రణాళిక ఇది ఆధ్యాత్మిక క్షేత్రాలు, ధ్యాన మందిరాలు, తపోవనాలు, ఆశ్రమాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా. అవన్నీ విశ్వ ప్రణాళికలు. విశ్వ ప్రణాళికకి మీరు సహకరించండి మిత్రులారా, నేను చెప్తున్నాను, అద్భుతంగా ఉంటుంది, మీ జీవితం మారిపోతుంది. మీరు సహకరించండి చాలు, చెడగొట్టకండి. పోనీ మీకు నచ్చలేదు, మౌనంగా ఉండండి. చెడగొట్ట మాత్రం చెడగొట్టకండి, మొత్తం మారిపోద్ది మీ జీవితం. ఇది చేస్తే ఈ ఫలితం ఉన్నప్పుడు అది చేస్తే ఆ ఫలితం ఉండదా? అందుకని దయచేసి దేవతా శక్తి, విశ్వ ప్రణాళిక, ఆ ఈశ్వరుడు యొక్క ప్రణాళిక కనుక మనందరం విశ్వ ప్రణాళికలకి భాగం అవ్వాలి, సహకరించాలి, వీలైనంత అందించాలి. చప్పట్లు కొట్టుకుందాం విశ్వ ప్రణాళికకి.